స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన ర్యాలీ, మరుగుదొడ్లు, మార్కెట్ పరిశుభ్రత కార్యక్రమాలు జరిగాయి. విజ్ఞాన మందిరం పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ వద్ద శనివారం జరిగిన ఈ కార్యక్రమాలను GMC commissioner Mayur Ashok, mayor Kovelamudi Ravindra ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిసరాల పరిశుభ్రతపై వారు ప్రతిజ్ఞ చేయించి మాట్లాడారు. తడి, పొడి వ్యర్థాలపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని పారిశుద్ధ్య సిబ్బందికి సూచించారు. పరిశుభ్రతలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మన దాదాపు ఒక సంవత్సరం నుంచి ప్రతి నెల మూడో శనివారం రోజు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర యాక్టివిటీ చేయడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంని ఒక స్వచ్ఛ ప్రదేశ్గా, ఒక స్వర్ణ ప్రదేశ్గా మారాలి. ఈ ఉద్దేశంతో యాక్టివిటీస్ పెట్టడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. అంటే మనం ఏదైతే శానిటేషన్ యాక్టివిటీ చేస్తుంటామో, అంటే స్వీపింగ్ కావచ్చు, గార్బేజ్ పికింగ్ ఉంటుంది, దాంతోపాటు డ్రైన్ క్లీనింగ్ ఉంటాయి, మలేరియా, డైరియా ఈ యాక్టివిటీస్ కూడా మనకి ప్రివెంట్ చేయడానికి కూడా రకరకాల యాక్టివిటీస్ మన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాము. ఈ యాక్టివిటీస్లో కొంత గ్యాప్ ఉంటుంది జనరల్గా. ఆ గ్యాప్ వల్లనే మనకి జనరల్గా సిటీలో కానీ ఎక్కడైనా నగరాల్లో డిసీజెస్ వస్తాయి. సో డిసీజెస్ రాకుండా చూసుకోవాలి అంటే ఎక్కడ ఎటువంటి గ్యాప్ ఉండకూడదు. జీరో గ్యాప్ శానిటేషన్ అనే మన టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ అచీవ్ చేయడానికి ఈ థీమ్ ఈ నెలకి పెట్టడం జరిగింది. ఈ థీమ్ భాగంగా మనం 100% door to door garbage collection అని మనం ఎన్షూర్ చేస్తున్నాము. దాంతోపాటు గార్బేజ్ హీప్స్ ఎక్కడైనా ఉంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటాము, అది అసలు క్రియేట్ అవ్వకూడదు. ఒకవేళ ఎక్కడైనా అలాంటి హీప్స్ ఉంటే అది కూడా వెంటనే మనం క్లియర్ చేసుకోవాలి, అక్కడ కూడా శానిటేషన్ మెయింటైన్ చేయాలి. దాంతోపాటు గ్యాంగ్ వర్క్స్, డ్రైనేజ్లో కూడా కొన్ని చోట్ల ఇది గార్బేజ్ ఉంటుంది, దానివల్ల డ్రైన్ కూడా బ్లాక్ అవుతాయి, అది కూడా రెగ్యులర్గా క్లీనింగ్ చేస్తూ దాంతోపాటు ప్రజలకి కూడా అవగాహన కల్పిస్తూ వీళ్ళు కూడా ఇలాంటి గార్బేజ్ ఎక్కడా కూడా త్రో చేయకుండా ఓన్లీ సెగ్రిగేషన్ చేస్తూ డ్రై అండ్ వెట్ గార్బేజ్ సెపరేట్గా కూడా మెయింటైన్ చేయమని అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. దాంతోపాటు నగరాల్లో ఏదైతే పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి అది కూడా పరిశుభ్రత మెయింటైన్ చేయమని కూడా అందరికీ ఇవాళ దాని మీద చెప్పడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీలో ఇవాళ ప్రతి వార్డులో కూడా ఈ సాసా యాక్టివిటీ జరిగాయి. సిటీ లెవెల్లో కూడా ఇప్పుడే ఈ పీవీ మార్కెట్ తో పాటు మనం అక్కడ క్లీన్లెస్ డ్రైవ్ పెట్టడం జరిగింది. తర్వాత పింక్ టాయిలెట్ అనే టాయిలెట్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసుకొని మనం ఇవాళ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు సాసా ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని ఒక క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం పెట్టారు. ఈ రాష్ట్రంలో ప్రతి పల్లెటూరు దగ్గర నుంచి పెద్ద సిటీల వరకు కూడా ప్రజలందరూ ఆరోగ్య AndhraPradesh గా ఉండాలి, మంచి ఆరోగ్యం కలిగి ఉండాలనే ఉద్దేశంతో గార్బేజ్ కలెక్షన్ కానీ, డ్రైన్ కలెక్షన్ కానీ, శానిటేషన్ కానీ, డోర్ టు డోర్ కలెక్షన్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, అన్ని విభాగాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర నుంచి ప్రతి అన్ని విభాగాలు కూడా క్లీన్గా ఉండాలి. ప్రజలు ఎటువంటి అంటువ్యాధులు రాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఎటువంటి డయేరియా కానీ, మలేరియా కానీ, కలరా కానీ ఇట్లాంటి సోకకూడదనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ముఖ్య సంకల్పం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంకల్పించారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం సాసా ప్రోగ్రామ్స్ ప్రతి శనివారం. దానిలో భాగంగా Guntur లో ఇవాళ గౌరవ కమిషనర్ గారితో PVK Naidu market sweeping areas ఎక్కడైతే ఈ వారం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. దీన్ని ఎక్కడెక్కడ మధ్యలో ఏమైనా మిగిలిపోయిన చోట ఏమైనా ఉన్నాయా, ఆ గ్యాప్ను కూడా జాగ్రత్తగా క్లీన్ చేసి మనందరం బాధ్యత ఇది. ఒక శానిటేషన్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు జరుగుతూ ఉండాలి 24/7. కానీ ఇంకెక్కడన్నా గ్యాప్స్ ఉన్నా కూడా చేసే బాధ్యత ఈ మలేరియా సిబ్బంది, పబ్లిక్ శానిటేషన్ కూడా కాపాడాల్సిన బాధ్యత పబ్లిక్ హెల్త్ మీద ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ మీద దానిలో భాగంగా వాళ్ళని అందరినీ మనం అలర్ట్ చేస్తూ తప్పనిసరిగా రానున్న కాలంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా Guntur ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత Guntur పౌరులుగా మనందరి మీద ఉంది కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసాం విజ్ఞాన మందిర్లో. తప్పకుండా ఇక్కడ ఓతు కూడా తీసుకున్నాం, మేము ఈ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి పౌరులు కూడా దానిలో భాగంగా మనం అంత బాధ్యతగా ప్రతి నిత్యం ఈ యొక్క శానిటేషన్లో అప్రమత్తంగా ఉండి Guntur ని మరలా రాష్ట్రపతి చేతుల మీదుగా గౌరవ మయూర అశోక్ గారు కూడా ఈ సంవత్సరం అందుకోవాలని చెప్పి ప్రజలందరికీ.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన Guntur నగరంలో గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో మనమందరం అంటే AndhraPradesh ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోవాలి. AndhraPradesh అనేది మనం ఎలాగైతే కలలు కంటున్నామో స్వర్ణ ఆంధ్ర, ఇది ఒక తొలి అడుగుగా మనమందరం ముందుకు వెళ్ళాలి అని ఇటు శానిటేషన్లో కానివ్వండి, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇటు డ్రైన్స్ కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఈ యొక్క థీమ్ అంటే ప్రతి ఒక్క శనివారం 3 థీమ్స్ని ఏర్పాటు చేస్తారు. ఈ థీమ్లో ఒక శానిటేషన్ గ్యాప్స్ అనేది ఈ థీమ్ ప్రకారం ప్రజలకి ఒక అవగాహన కార్యక్రమం తీసుకెళ్తున్నాము. తడి చెత్త పొడి చెత్త రోడ్ మీద వేస్తే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలుగుతాయి, పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు సమస్యలు వస్తాయి అనే ఒక కాన్సెప్ట్తో మనమందరం కూడా ప్రతి అవగాహన కార్యక్రమం ప్రతి వార్డులో చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్యాప్ అనేది ప్రజల మధ్య కూడా ఉండకూడదనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఒక అవగాహన కల్పిస్తూ ఇటు శానిటేషన్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో కూడా మనమందరం వాళ్ళకి అవగాహన కలిగించి ఎలాంటి అనారోగ్యం సమస్యలు రాకుండా జిఎంసీ తరపున మేమందరం కూడా ముందుకెళ్తాము, కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.